ప్రకాశం జిల్లాలోని పలు కరువు ప్రాంత పరిస్థితులపై కేంద్రం కరువు పరిశీలన బృందానికి నివేదికను అందించింది. మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి మరియు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రకాశం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్రం నుంచి విచ్చేసిన కరువు పరిశీలన బృందానికి జిల్లాలోని పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించారు. మంత్రి జిల్లాలో వర్షాభావ పరిస్థితుల వల్ల ప్రకాశం జిల్లా రాయలసీమ ప్రాంతాలను తలపిస్తుందన్నారు. పశువులు కూడా నీరు లేక, పంటలకు నీళ్లు లేక రైతులు ఎంతో నష్టపోయారని, ఇప్పటి వరకు కూడా పశ్చిమ ప్రాంతాలకే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా నీళ్లు సరఫరా చేయాలని, జిల్లాలో ఎన్డీఆర్ఎఫ్ ప్రాతిపదికపై 29.35 కోట్ల రూపాయలు అధికారులు కేంద్రానికి ప్రతిపాదన పెట్టారని, వాటిని ఇంకా పెంచాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశామని, కేంద్రం సానుకూలంగా స్పందిస్తుందని మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి ఆశాభావం వ్యక్తం చేశారు.
Well known about my district. Rayalaseema zone drought is still existing in that problem. In this area, the seasonal calamity is all. Now rainfall is too low. Now we saw the pictures, photos. They are complete, even cattle are no water for drinking. Generally, the source of water, some part is from the NSPK canals. For the last year, to budget 23-24, we received only for drinking water, not for agriculture purpose. At the same time, I am telling about out of 36 mandals, 31 mandals are declared as the drought prone area mandals. Among them, 20 mandals are severely damaged. The crops are damaged.
కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షభావం చాలా తక్కువగా ఉంది. మన పశ్చిమ ప్రాంతం ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తా ఉందనే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం 29.35 కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. వీటన్నిటిలోకి పరిగణలోకి తీసుకొని సానుకూలంగా రిపోర్టులు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే సహాయాన్ని వచ్చే విధంగా ప్రతిపాదనలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నేను మన జిల్లా తరఫున కోరడం జరిగింది. మంచి ఆశాజనకంగా వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నానండి.
Ground truthing of the facts regarding drought situation.